Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి అండ్ మీరు ఎంతగానో అడిగిన కట్ వర్క్ బ్లౌజ్ ఆల్రెడీ అంటే కటింగ్ వీడియో అయితే పెట్టాను. ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అదేవిధంగా మన ఛానల్ కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి నేను అయితే బ్లౌజ్ రెడీ చేసుకుంటున్నాను. అండ్ ఫ్రంట్ వైపున జస్ట్ నేను 5 ఇంచెస్ డౌన్ పెడుతున్నాను. నెక్ 4 ఇంచెస్ వెడల్పు, 5 ఇంచెస్ డౌన్ పెట్టేసి ఈ విధంగా అయితే కొంచెం బోట్ నెక్ లాగా, మరి పైకి ఉంటే మనకు ఫ్రంట్ ఓపెన్ కాబట్టి కొంచెం బటన్స్ ఎక్కువ కనిపిస్తాయి, పైకి కనిపిస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి 5 ఇంచెస్ తీసుకున్నాను. నార్మల్గా అయితే 4 ఇంచెస్ బోట్ నెక్కి అయితే 4 ఇంచెస్ సరిపోతుంది అన్నట్టు కొంచెం డౌన్ అని ఈ విధంగా అయితే పెడుతున్నాను. ఫ్రంట్ పార్ట్ ఇక్కడ దేని దానికే నేనైతే ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకుంటున్నాను. చూడండి. అండ్ అటాచ్ చేయడం అవన్నీ మనకు అందరికీ తెలిసినదే కదా, అవన్నీ చూపించాల్సిన అవసరం ఏం లేదు. అండ్ ఫ్రంట్ వైపున ఇలా మనం ఉక్సు పట్టి అటాచ్ చేసే వైపున ఇలా చిన్నగా టక్స్ పెడితే కొంచెం ఉక్సు పట్టి లెంత్ అనేది కొంచెం తగ్గుతుంది అండ్ షేప్ కూడా చాలా బాగా వస్తుంది అన్నట్టు. అదేవిధంగా ఒక ఉక్సు పట్టి అండ్ అదేవిధంగా కాజపట్టి కూడా అటాచ్ చేసేస్తున్నాను. ఈ విధంగా అండి ఉక్సు పట్టి కాజపట్టి అటాచ్ చేసుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అటాచ్ చేసుకోండి. అండ్ ఎప్పుడైనా సరే మెయిన్ ఫ్యాబ్రిక్తోనే అటాచ్ చేస్తే కాజపట్టి ఇంకా మంచిగా నీట్గా కనిపిస్తుంది అన్నట్టు. ఫ్రంట్ వైపున ఉన్నా సరే బ్యాక్ సైడ్ ఉన్నా సరే ఇది మీ చాయిస్. బట్ ఫ్యాబ్రిక్ ఉంటే అలా చేయండి, లేదంటే మాత్రం లైనింగ్తో కూడా మనం కాజపట్టి అనేది అటాచ్ చేసుకోవచ్చు, ఏమీ కాదు. అదేవిధంగా ఇక్కడ చూడండి, నేను అదేవిధంగా అండి ప్రింట్స్ పార్ట్ కూడా నేను రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, నడుము సైడ్ నుంచే మనం ఎప్పుడైనా సరే ప్రింట్స్ పార్ట్ని ఇట్లా డౌన్ నుంచే మనం అటాచ్ అనేది చేసుకోవాలి. ఏ మాత్రం గుంజకుండా అటాచ్ చేసుకోండి. క్లాత్ కొంచెం పైకి అంటే క్రాస్ ఉంటుంది కదా, సాగే అవకాశం ఉంటుంది, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఏ మాత్రం గుంజకుండా ఈ విధంగా రెండు వైపులా నీట్గా మనం ఇట్లా ప్రింట్స్ పార్ట్ని అనేది అటాచ్ చేసేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. అండ్ ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుంది మనం గుంజకుండా చేస్తే. ఇక్కడ చూడండి కప్స్ ఎంత బాగా వచ్చినాయో. ఇలా అటాచ్ చేసుకున్నాక రెండింటిని ఇట్లా మడత పెట్టేసుకొని తర్వాత అండి మనం ఏదైనా చాక్ బర్ తీసుకొని ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ వైపున ప్రింట్స్ పార్ట్ అటాచ్ చేసినాకనే సంక డౌన్ అనేది తీస్తే మనకు ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది అన్నట్టు. మనం కట్ చేసేటప్పుడు నార్మల్ క్రాస్ కటింగ్ బ్లౌజ్కి అయితే, క్రాస్ కటింగ్ బ్లౌజ్కి అయితే మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడే చేసుకుంటాము. బట్ ప్రింట్స్ కట్ కానీ బోట్ నెక్ బ్లౌజ్కి అయితే ఈ విధంగా ప్రింట్స్ పార్ట్ అటాచ్ చేసినాకనే తీయాలి. షోల్డర్ దగ్గర కొంచెం డౌన్ అండ్ కొంచెం పైకి ఉన్నా కూడా అది సెట్ చేసుకుంటే ఈ విధంగా సెట్ చేసేస్తే సరిపోతుంది అన్నట్టు. ఆ తర్వాత ఇక్కడ చూడండి, నేను అండ్ కట్ వర్క్ కోసం హ్యాండ్స్కి నేను కట్ వర్క్ పెట్టాను కదా ఆల్రెడీ, బ్లౌజ్ మీరు స్టార్టింగ్ పెట్టాను. దానికి వచ్చేసి ఇక్కడ 2 ఇంచెస్ మూత తీసుకున్నాను. ఏదైనా సరే మీరు మూత తీసేసుకొని లేదంటే గట్టిగా ఉన్న పేపర్ని కట్ చేసుకొని పెట్టుకున్నా ఓకే. ఈ విధంగా అయితే నేను మార్కింగ్ చేసుకున్నాను. 2 ఇంచెస్ వెడల్పుతో పేపర్ స్టిక్ చేసుకొని తీసుకొని దానిపైన ఇలా మూత తీసుకొని కరెక్ట్గా మనం మార్కింగ్ వచ్చేటట్టు మార్కింగ్ చేసేసుకోవాలి. చూడండి ఆ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేటట్టు మార్కింగ్ చేసుకోవాలన్నట్టు. అండ్ ఈ విధంగా అయితే మనం ఓవరాల్గా మొత్తం మార్కింగ్ చేసుకున్నాం రెండు హ్యాండ్స్కి సరిపోయేంత.
ఆ తర్వాత పేపర్ స్టిక్ని ఒకవేళ మీకు టైం ఉంటే డైరెక్ట్ ఐరన్ కూడా చేసేస్తే సరిపోతుంది, ఈ స్టిచ్చింగ్ వేయాల్సిన అవసరం లేదు. నేనైతే ఇంకేం ఐరన్ చేద్దాంలే అని చెప్పేసి డైరెక్ట్ మనం ఏదైతే లైనింగ్ ఉందో లైనింగ్కి ఈ విధంగా అయితే అటాచ్ చేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్కి ఉన్నది మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఇక్కడ చూడండి, పై వైపున కొంచెం బార్డర్ లాగా వచ్చింది కదా, ఆ బార్డర్ మీద ఈ విధంగా పెట్టేసి ఇంకొక లూజ్ కుట్టు అనేది వేసేసేయాలన్నట్టు. ఈ విధంగా లూజ్ కుట్టు వేసేసుకుంటే క్లాత్ కొంచెం ఇటు అటు జరగకుండా నీట్గా ఉంటుంది. మీరు వీలైతే ఐరన్ కూడా చేసుకోండి. ఐరన్ చేసుకున్నాం కూడా మనం లైనింగ్కి అటాచ్ చేసుకుంటాం కదా పేపర్ స్టిక్, అది కూడా మాత్రం ఇలా లూజ్ కుట్టు వేసుకుంటేనే మనం అంటే ఆ మూలలు దింపినప్పుడు క్లాత్ కొంచెం ఇటు అటు జరగకుండా స్టిప్గా ఉంటుంది అన్నట్టు. అందుకని చెప్పేసి లూజ్ కుట్టు వేసుకోవాలి. లాస్ట్కి అయితే అది ఇప్పేస్తేనే మనకు ఆ కట్ వర్క్ అనేది షేప్ అనేది కరెక్ట్ వస్తుంది అన్నట్టు. ఆ తర్వాత ఇక్కడ చిన్న కుట్టు వేసుకొని ఏదైతే మనం మార్కింగ్ చేసుకున్నామో దాని మీద నుంచి ఇట్లా చిన్న కుట్టుతోని మనం నిడిల్ మాత్రం బయటికి తీయద్దు. ఆ కార్నర్ ఉంటుంది చూడండి, కార్నర్ దగ్గర ఏ మాత్రం బయటికి నిడిల్ తీయకుండా ఈ విధంగా మూలల దగ్గర మాత్రం షేప్ తింపుకుంటూ ఉండాలి. పాదం కొంచెం పైకి లేపితే సరిపోతుంది అన్నట్టు. ఈ విధంగా మనం ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో పేపర్ స్టిక్ మీద నుంచే కరెక్ట్గా మనకి స్టిచ్చింగ్ వచ్చేటట్టు చూసుకోవాలి. మనం మలిచేటప్పుడు ఆ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. పేపర్ స్టిక్ మీద నుంచి ఓన్లీ క్లాత్ మీదకి వస్తే ఆ షేప్ అనేది రాదు, ఎందుకంటే పేపర్ స్టిక్ అనేది వేసిందే మనము కొంచెం స్టిప్గా ఉండడానికి అన్నట్టు. అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఈ విధంగా ఓవరాల్గా మొత్తం ఈ విధంగానే స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళండి. మనం మార్కింగ్ అనేది క్లియర్గా కనబడేలా వేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఆ షేప్ పైన ఇట్లా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఓవరాల్గా మీరు ఎన్ని స్టెప్ వేస్తారు కట్ వర్క్ అనేది అది మీ సైజ్ని బట్టి ఉంటుంది. 1.5 ఇంచు నుంచి 2 ఇంచెస్ వరకు వేసుకోవచ్చు. ఈ విధంగా చూసారు కదా. ఆ తర్వాత అండి కొంచెం మార్జిన్కి మరీ దగ్గరకని కట్ చేయకూడదు, ఎందుకంటే మనం ఉల్టా ఇంచినప్పుడు క్లాత్ పీకిలే అవకాశం ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. కొంచెం దగ్గర నుంచి ఈ విధంగా అయితే కట్ చేసేసేయండి. మార్జిన్కి ఉంచేసి మిగతా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసేయండి. లైనింగ్ అయినా సరే పేపర్ స్టిక్ అయినా రెండు కూడా ఈ విధంగా కట్ చేసుకోండి. నేనైతే ముందుగానే పేపర్ స్టిక్ అయితే కట్ చేసుకోను, లైనింగ్తో పాటు కట్ చేస్తాను. అలా గ్రిప్ కొంచెం ఆగుతుందని నా ఒక్క నమ్మకం అన్నట్టు. మీకు ఎలా చాయిస్ ఉంటే అట్లా కట్ చేసుకోండి. తర్వాత ఇట్లా ఖర్చు అనేది వేసుకోవాలి. అలా ఖర్చు వేయడం వల్ల ఆ కార్నర్ దగ్గర అయితే మెయిన్గా ఖర్చు కంపల్సరీ అన్నట్టు. అలా ఖర్చు వేయడం వల్ల ఏమవుతుందంటే షేప్ మనం దింపుతాం కదా, అంటే దింపినప్పుడు ఉల్టాయించినప్పుడు ఆ షేప్ కరెక్ట్గా వస్తుంది. ఎక్కడ కూడా గింత గుళ్ళు కానీ లేదు అంటే కొంచెం ఇట్లా గుంజినట్టు కానీ ఏది లేకుండా నీట్గా రావాలంటే ఆ షేప్స్ ఎక్కడైతే ఉంటుందో ఆ మూలల దగ్గర మాత్రం మనం కంపల్సరీ ఖర్చు అనేది ఇట్లా వేయాలి. మరీ దగ్గరకని వేయకండి, కొంచెం క్లాత్ ఉండేటట్టు చూసుకొని వేయండి. ఆ తర్వాత మనం ఆల్రెడీ లూజ్ కుట్టు వేసుకున్నాం కదా, దాన్ని కూడా తీసేస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే లూజ్ కుట్టును కూడా మనం బాగానే లూజ్ వేసుకోవాలి, లేదంటే బాగా ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా లూజ్ కుట్టును కూడా ఇప్పేస్తున్నాను. లూజ్ కుట్టును ఇప్పేసినాక ఇక్కడ చూడండి ఈ విధంగా అయితే ఉల్టా ఇంచేసేయండి. వేలి సహాయంతో ఈ విధంగా ఉల్టా ఇంచేస్తే సరిపోతుంది. పెన్ను కానీ అండ్ ఇంకా వేరే వేరే పెట్టి ఉల్టా ఇంచాల్సిన అవసరం ఏమీ లేదు. మనం కొంచెం వెడల్పుగానే తీసుకున్నాం కాబట్టి జస్ట్ ఇట్లా చేత్తోని అన్నా కూడా నీట్గా వచ్చేస్తుంది అన్నట్టు. ఇక్కడ చూడండి, ఈ విధంగా మనకు కొంచెం లైనింగ్ వేసాం కాబట్టి గ్రిప్ మంచిగా ఉంటుంది. ఇక్కడ చూడండి, జస్ట్ ఇట్లా అన్ననో లేదో ఎంత బాగా వచ్చినాయి. అందుకనే కార్నర్ దగ్గర మనము అంటే ఖర్చు వేయాలి, అదేవిధంగా కార్నర్ దగ్గర కూడా కొంచెం షేప్ అనేది కరెక్ట్ వచ్చేటట్టు చూసుకోవాలి. అందుకనే నీడిల్ బయటికి తీయద్దు అని చెప్పేసి చెప్పాను అన్నట్టు నేను. ఈ విధంగా వస్తుంది అన్నట్టు, ఐరన్ చేయాల్సిన అవసరమే లేదు, అంత నీట్గా వస్తుంది. అదేవిధంగా నేను ఏదైతే చీర ఉందో చీరలకి వెళ్ళి తీసుకున్న ఫ్యాబ్రిక్ ఇది వచ్చేసి పోట్లీస్ కడుతున్నాను అన్నట్టు.
ఇది
అండ్ ఆ పోట్లీస్ ఎక్కడ యాడ్ చేస్తాను అనేది మీకు కూడా అర్థమవుతుంది నెక్స్ట్. ఇక్కడ చూడండి, నేను ఎటు చూసినా 2 ఇంచెస్ వెడల్పు, అదేవిధంగా 2 ఇంచెస్ పొడవుతో ఈ విధంగా అయితే పోట్లీస్ కోసం కట్ చేసుకొని వీటిని అయితే పోట్లీస్ని కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అండ్ చూసారు కదా, ఆ తర్వాత అండి నేనైతే ఇక్కడ 3 ఇంచెస్ నుంచి 3.5 ఇంచు వెడల్పు చీర కలర్ క్లాత్ తీసుకున్నాను. మీకైతే జస్ట్ 3 ఇంచెస్ నుంచి 2.5 ఇంచెస్ సరిపోతుంది. నేను కొంచెం వెడల్పు ఎక్కువ తీసుకున్నాను, బట్ ఎట్లా సెట్ అవుతుందో అట్లా పెడదాం అనుకున్నాను. లాస్ట్కి అయితే 2.5 ఇంచుతో ఈ విధంగా కరెక్ట్ మార్కింగ్ చూసుకొని పెట్టుకోవాలి, లేదంటే ఒక హ్యాండ్స్కి కొంచెం పైకి ఒక హ్యాండ్స్కి కొంచెం కిందికి వచ్చే అవకాశం ఉంటుంది అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఇక్కడ చూడండి, నేను మార్కింగ్ వేసుకొని ఆ మార్కింగ్ మీద నుంచి ఫస్ట్ లూజ్ కుట్టు వేసేస్తున్నాను. మళ్ళీ ఆ షేప్కి మనం పైనుంచి కుట్టు వేస్తాం కదా, మీరు అవసరం ఉందంటే పైనుంచి వేయండి, లేదు అంటే అట్లా కూడా వదిలిపెట్టేసుకోండి. వేసుకున్నప్పుడు చాలా నీట్గా కనిపిస్తుంది. బట్ నేనైతే దానికి అద్దినట్టు కుడదామని చెప్పేసి అనుకున్నాను కాబట్టి పైనుంచి కూడా ఏదైతే కట్ వర్క్ ఉందో దాని పైనుంచి కూడా ఒక స్టిచ్చింగ్ వేసుకుంటూ వస్తున్నాను. చూడండి, ఇక్కడ చిన్న కుట్టు వేస్తున్నాను, మళ్ళీ లూజ్ కుట్టు అనేది తీసేస్తాము. అండ్ ఇలా మనం లైనింగ్ మనం లోపల నుంచి చూస్తే హ్యాండ్స్కి ఎక్కడ ఇట్లా అటాచ్ చేసినట్టు కూడా ఏది కనిపించదండి. ఎందుకంటే మనం లైనింగ్ని ఎక్కడ కట్ చేయలే, హ్యాండ్స్కి సంబంధించిన లైనింగ్ని ఎక్కడ కట్ చేయలే. జస్ట్ మనం మెయిన్ ఫ్యాబ్రిక్తోనే డిజైన్ అంతా ఇలా సెట్ చేసామే కానీ మనం లైనింగ్ని ఎక్కడ కట్ చేయలేదు కాబట్టి నీట్గా వస్తుంది. అండ్ పిక్లే అవకాశం ఎక్కడ ఉండదు అన్నట్టు. లోపల ఉన్న ఎగస్ట్రా పేపర్ స్టిక్, ఎగస్ట్రా క్లాత్ని కూడా కట్ చేసేసేయండి, ఎందుకు చేతి మళ్ళీ లావుగా కనిపిస్తుంది అన్నట్టు, అది వేస్టేజే కదా, మనకు అవసరం లేదు, అందుకే అది కూడా కట్ చేసేసేయండి. ఆ తర్వాత చుట్టూ ఫినిషింగ్ చేసేసేయండి. ఈ విధంగా ఫినిషింగ్ చేసేసుకొని ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ ఉన్నది కూడా నీట్గా కట్ చేసేసుకోండి. హ్యాండ్స్ లెంత్ చూసుకొని హ్యాండ్స్కి ఉన్న ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేసేయండి. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది బ్యాక్ పార్ట్ అనండి. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఈ విధంగా మిడిల్ నుంచి కట్ చేసుకుంటున్నాను నేను. అండ్ బ్యాక్ సైడ్ కూడా నేను పోట్లీస్ అనేది యాడ్ చేస్తున్నాను అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్పాను. అండ్ 2 ఇంచెస్ కొంచెం పైకి స్టిచ్చింగ్ చేసేసి ఆ తర్వాత ఆల్రెడీ పోట్లీస్ రెడీ చేసుకొని పెట్టుకున్న పోట్లీస్, అది కూడా శారీ కలరే తీసుకున్నాను పోట్లీస్. ఆ పోట్లీస్ని కూడా ఇక్కడ చూడండి, 4 4 పోట్లీస్ పెడుతున్నాను. 4 4 పోట్లీ పెట్టాక ఇంచు గ్యాప్ ఇస్తున్నాను. అట్లా కంటిన్యూ కూడా పెట్టుకోవచ్చు, అది మీ చాయిస్. నేనైతే ఈ డిజైన్ కనిపించేలాగా పెడదామని చెప్పేసి అనుకున్నాను. 4 పోట్లీస్ పెట్టాక ఇంచు ముందుకు తీసుకొని ఇంకా 4 పోట్లీస్ పెట్టాక అలా ఇంచు ఇంచు గ్యాప్తో 4 4 పోట్లీస్ పెట్టాను. లేదు అనుకుంటే మీకు కంటిన్యూ కావాలంటే కంటిన్యూ పెట్టుకోవచ్చు. ఇలా అయితే ఇంకా బాగా కనిపిస్తుంది అండి. ఓ 4 పోట్లీస్ ఒక కలర్, ఓ 4 పోట్లీస్ మీ చీరలో ఉన్న కలర్స్ ఏదైనా సరే యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసుకోవాలి మనం పోట్లీస్ అటాచ్ చేసినాక. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, ఈ విధంగా డిజైన్ కనిపిస్తుంది అన్నట్టు. అలా మనం కంటిన్యూ కూడా వేసుకోవచ్చు. మనం ఇక్కడ లైనింగ్ని ఎక్కడ కట్ చేయలేదు, జస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ని మాత్రమే కట్ చేసి దాంట్లో పోట్లీ యాడ్ చేసాం. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనం బ్లౌజ్ పిక్కలకుండా నీట్గా ఉంటుంది. మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అదేవిధంగా లైనింగ్ కూడా కట్ చేసామంటే లైనింగ్ అదేవిధంగా ఈ కుట్ల మధ్యలోకి వెళ్ళిపోతుంది అన్నట్టు. అందుకని మీరు ఎప్పుడు సరే ఏ డిజైన్ వేసినా మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసి దానిపైన డిజైన్ వేసేసేయండి. ఎలాంటి లైనింగ్ని అయితే ఎక్కడ డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు, కటింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత చుట్టూ ఫినిషింగ్ వేసేసాను. ఈ విధంగా అయితే చుట్టూ మొత్తం అటాచ్ చేసేసి ఆ తర్వాత ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేసాను. ఆ తర్వాత వెనకాల రెండు వైపులా టక్స్ వేసేసుకోవాలి ఫిట్టింగ్ కోసం. ఆ తర్వాత ఇక్కడ చూడండి నెక్ బ్యాక్ సైడ్ కూడా నేను 3 ఇంచెస్ డౌన్ తీసుకున్నానండి. ఎక్కువ వెడల్పు ఏమీ తీసుకోలేదు, జస్ట్ 3 ఇంచెస్ డౌన్ తీసుకొని బ్యాక్ నెక్ కట్ చేసేటప్పుడు చెప్పలేదు కదా, బ్యాక్ నెక్ వచ్చేసి నేను 3 ఇంచెస్ డౌన్ తీసుకొని 4 ఇంచెస్ వెడల్పు తీసుకున్నాను. బ్యాక్ సైడ్ కొంచెం ఎక్కువ మనకు వెడల్పు ఉంటేనే కరెక్ట్ షోల్డర్ కరెక్ట్ సెట్ అవుతుంది, లేదంటే గుంజినట్టు అవుతుంది అన్నట్టు. ఇక్కడ చూడండి షోల్డర్ కూడా అటాచ్ చేసేసాను. ఆ తర్వాత ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఏమన్నా ఉన్నా కూడా అది కూడా కట్ చేసేసాను. ఇక్కడ వచ్చేసి సేమ్ షారీ కలరే తీసుకొని పైపింగ్ అయితే ఆ కలర్ అంటే క్లాత్ అనేది రెడీ చేసుకుంటున్నాను అన్నట్టు. క్రాస్లోనే తీసుకోవాలి. హ్యాండ్స్కి ఏమో బ్లౌజ్కు ఉన్నది, ఎందుకంటే మన చీరకు అంటే హ్యాండ్స్కి కింది వైపున మనకు చీర కలర్ బార్డర్ వచ్చింది కాబట్టి బ్లౌజ్లో ఉన్న క్లాత్తోనే పైపింగ్ పెట్టేశాను. అండ్ నెక్కి వచ్చేసి నేను చీర క్లాత్తో పైపింగ్ అనేది ఇక్కడ పెట్టేశాను. అంటే జస్ట్ ఫినిషింగ్ చూపేశాను. పైపింగ్ ఆల్రెడీ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి కాబట్టి నేను జస్ట్ పైపింగ్ ఫినిషింగ్ మాత్రమే చూపించాను. ఆ తర్వాత నడుము దగ్గర ఈ విధంగా కరువు అనేది తీయాలి. ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. ఫ్రంట్ వైపున కూడా సేమ్ అదే విధంగా కరువు తీసేసేయాలి. అండ్ అదేవిధంగా ఉక్సు వైపున అండి, ఉక్సు కాజా వైపున కూడా కొంచెం ఎగస్ట్రా ఏమైనా ఉంటే ఈ విధంగా కట్ చేసేసి ఆ తర్వాత నడుము పట్టికి ఇక్కడ నేను పైపింగ్ ఏమీ యూజ్ చేయలేదు, ఎందుకంటే అక్కడే బ్లౌజ్కి వర్క్ ఎక్కువ అయిపోయింది. దాన్ని బట్టి నేను వర్క్ ఇంకా కింది వైపున అంటే నడుముకి ఏమైనా పైపింగ్ వేయాలా లేదా అని డిసైడ్ చేసుకుంటాను అన్నట్టు. ఇక్కడికే వర్క్ హెవీగా అయింది కాబట్టి బ్లౌజ్కి నేను జస్ట్ నార్మల్గానే చేతి కుట్టుకు వేసేసాను. ఆ తర్వాత హ్యాండ్స్ కూడా పైపింగ్ వేసేసుకున్నాం కాబట్టి సేమ్ ఏదైతే బ్లౌజ్లో కలర్ ఉందో ఆ కలర్తోనే హ్యాండ్స్కి పైపింగ్ వేసేసి ఆ తర్వాత హ్యాండ్స్ కూడా అటాచ్ చేసేస్తున్నాను చూడండి. హ్యాండ్స్ ఎప్పుడైనా సరే షోల్డర్ దగ్గర నుంచే అటాచ్ చేయాలి. దేని సైడ్ అంటే మనం ఫ్రంట్ది ఫ్రంట్, అదేవిధంగా బ్యాక్ది బ్యాకే, దేని దానికి అటాచ్ చేస్తే ఏ మాత్రం అంటే షోల్డర్ పాయింట్ ఇటు అటు కాకుండా నీట్గా వస్తుంది అన్నట్టు. ఇక్కడ చూడండి రెండు వైపులా అటాచ్ చేసేసుకొని ఆ తర్వాత మనం మిడిల్కి చూసుకొని అంటే బ్లౌజ్ బ్యాక్ సైడ్ మిడిల్లో చూసుకొని అక్కడ నుంచి అనేది ఫినిషింగ్ అనేది ఇవ్వాలి. ఒకటి కాజా పట్టి ఫ్రంట్ వైపున మాత్రం ఒక కాజా పట్టి ఎగస్ట్రా వేసి ఆ తర్వాత అండ్ రెండు వైపులా ఉక్సు పట్టి కానీ ఇట్లా రెండు సేమ్ చూసుకోవాలి. అదేవిధంగా సంక దగ్గర కూడా డౌన్ కరెక్ట్ వచ్చేటట్టు చూసుకోవాలి.
అప్పుడే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. సంక దగ్గర లూజ్ కానీ అలాంటి ఏది రాకుండా ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది అన్నట్టు. ఇలాంటి చిన్న చిన్నవి కూడా చూసుకోండి మీరు బ్లౌజ్ ఫినిషింగ్ చేసేటప్పుడు. మీ బ్లౌజ్లో ఏ చిన్న పొరపాటు రాకుండా ఇంకా ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. సంక డౌన్ చూసుకోవాలి. అదేవిధంగా ఇలా మనం లాస్ట్ ఫినిషింగ్ చేసేటప్పుడు అన్నీ మనం స్టిచ్చింగ్ చేసే లైన్స్ అన్నీ కరెక్ట్గా వస్తున్నాయి. స్కేల్తోనే గీస్తే ఎలా అయితే వస్తాయో సేమ్ అలా రావాలన్నట్టు. అట్లా ఎంత స్ట్రైట్గా వస్తే అంత నీట్గా బ్లౌజ్ ఫినిషింగ్ అయినట్టు అన్నట్టు లెక్క. మనకి ఇక్కడ చూడండి, లాస్ట్కి అయితే నేను 4 స్టిచ్చింగ్ వేస్తాను. దాదాపుగా ఏ బ్లౌజ్కైనా 4 స్టిచ్చింగ్ వేసేసి లాస్ట్కు ఫినిషింగ్ కుట్టు వేస్తాను అన్నట్టు. ఫినిషింగ్ కుట్టు వేసామనుకోండి ఎక్కడ మనకు పోగులు అనేది బయటికి రాకుండా ఉంటుంది అన్నట్టు. ఓవరాల్గా బ్లౌజ్ అయితే ఈ విధంగా అండ్ డిజైన్ చేసేసాము. అండ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఎంత సింపుల్ శారీ అయినా బ్లౌజ్ ఇలా హైలైట్ చేయాలి కానీ వేరే అంటే వేరే లెవెల్లో ఉంటుంది.
హలో అండి, శారీకి ఈ చీరకు నేను బ్లౌజ్ ఏం డిజైన్ చేశానో అది చూపిద్దామని చెప్పేసి. చీర అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. కలర్ అయితే చాలా బాగుంది. జస్ట్ ఇట్లా వన్ సైడ్ పళ్ళు వేసుకున్నాం అనుకోండి అసలు వేరే లెవెల్ ఉంటుంది అన్నట్టు. శారీకి అంటే బార్డర్ ఇట్లా ఏమీ రాలేదు, జస్ట్ ఇలాగే ఉంటుంది. అండ్ చిన్న చిన్న బుటీస్ గోల్డ్ కలర్ ఇలా బుటీస్ వచ్చింది. అండ్ లైన్తో పాటు ఇలా చిన్న చిన్న బుటీస్ వచ్చింది. అండ్ ఈ చీరకండి పళ్ళు డిఫరెంట్ వచ్చింది. అది చూడండి ఎంత బాగా వచ్చిర్రో. ఇలా చూసారు కదా, ఇలా పళ్ళు వచ్చింది అన్నట్టు. ఈ చీరకి పళ్ళు గ్రాండ్గా వచ్చింది, అసలు ఎంత బాగుందో చూడండి. అండ్ కింది వైపునేమో ఈ విధంగా చిన్న ట్రాయిల్స్ లాగా అవి వచ్చేసినాయి అన్నట్టు. బాగుంది కదా. ఓవరాల్గా చీర చూపిస్తాను మీకు పూర్తిగా. ఇది శారీ, దీనికి పల్లె హైలైట్ అని చెప్పొచ్చు. నాకైతే బాగా నచ్చింది. జస్ట్ అట్లా కట్టుకుంటే సూపర్ ఉంటుంది, బాగుంది కదా. అండ్ ఈ చీరకు నేను బ్లౌజ్ ఏం డిజైన్ చేశానో అది చూడండి. అసలు మెయిన్ అదే కదా మనకు. ఇది మనకి ఏదైతే పళ్ళు ఉందో సేమ్ పళ్ళు లాగానే పళ్ళు కలర్ బ్లౌజ్ ఇచ్చారు అన్నట్టు. ఆ బ్లౌజ్ని నేను కొంచెం హైలైట్ చేద్దామని చెప్పేసి ఇక్కడ చూడండి ఇలా కట్ వర్క్ అంటే కట్ వర్క్ ఇచ్చేసాను హ్యాండ్స్కి. ఎంత బాగా వచ్చిందండి నిజంగా, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఏదైతే బార్డర్ వచ్చిందో ఆ బార్డర్ నేను ఇక్కడ పై వైపున కట్ వర్క్లో ఇచ్చేసాను బార్డర్ని. కింది వైపులో ఏదైతే చీర ఉందో సేమ్ చీర కలర్ తీసుకొని కింది వైపున బార్డర్ కింది ఇంకొక బార్డర్ కనిపించేలాగా పెట్టాను అన్నట్టు రెండు వైపులా. అండ్ బ్యాక్ అండ్ ఫ్రంట్ కొంచెం బోట్ నెక్ లాగా ఇచ్చేసానండి. కొంచెం లుక్ కొంచెం గ్రాండ్గా జస్ట్ వన్ సైడ్ పళ్ళు వేసుకున్న మంచి లుక్ కనిపించేలాగా ఈ విధంగా అయితే బోట్ నెక్ ఇచ్చేసాను. ప్రింట్స్ కట్ అండ్ బ్యాక్ కూడా ఇంకా కొంచెం హైలైట్ చేయాలి కదా. ఇక్కడ చూడండి పోట్లీస్ ఎంత బాగా వచ్చినాయో. 4 4 పోట్లీస్ పెట్టి కొంచెం గ్యాప్ ఇచ్చాను. సేమ్ మళ్ళీ కంటిన్యూగా ఓ 4 పోట్లీస్ పెట్టేసి మళ్ళీ గ్యాప్ ఇచ్చాను. ఇలా ఇలా కంటిన్యూ కాకుండా ఇలా పెట్టుకున్న బాగుంటుంది. అండ్ దీంట్లో ఇంకా గోల్డ్ కూడా యాడ్ చేయొచ్చు. బట్ మనం ఈ కలర్ని ఏదైతే చీర మొత్తం అంటే మనకు బార్డర్ లేకుండా ఉంది కదా చీర మొత్తం, అందుకని పోట్లీస్ మాత్రమే హైలైట్ చేయాలని చెప్పేసి అనుకుని మాత్రమే ఈ చీరకు మనకు బ్లౌజ్ మాత్రమే హైలైట్ చేయాలి. ఎందుకంటే చీర అంటే ఈ చీరకు వేరే బార్డర్ ఏమి రాలేదు కదా, అందుకని బ్లౌజ్ మాత్రమే హైలైట్ చేయాలని చెప్పేసి నేను బ్లౌజ్ మనకు చీర లుక్కే చేంజ్ కావాలన్నట్టు అలా డిజైన్ చేయాలి. అండ్ నిజంగా చెప్పాలంటే ఈ వదిన నాకు తెలిసిన వాళ్ళే. అండ్ తను ఏం చెప్పదు ఎప్పుడు కూడా, ఇలా డిజైన్ చేయండి అక్క, అలా చేయండి, ఇలా స్టిచ్చింగ్ చేయండి నా బ్లౌజులు అని ఏం చెప్పదు. మీకు నచ్చినట్టు నా ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి నేను డిజైన్ చేయించుకుంటున్నా కదా, ఇప్పుడు మీ దగ్గరనే చేయించుకుంటున్నా కదా అన్ని బ్లౌజులు, మీకు నచ్చిన మోడల్ మీరు పెట్టండి అని చెప్పేసి అంటారు. అండ్ నేనైతే ఈ విధంగా పెట్టాను. మీరు ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ లోపల వైపున మనకు కటింగ్ ఏమి రాదండి, క్లాత్కి ఇక్కడ కటింగ్ ఏమి రాదు. ఇలా రానప్పుడే మనకు ఫిట్టింగ్ బాగుంటుంది. ఇంకొకటి లోపల వైపున కుచ్చుకోపోవడం అలాంటిది ఏది ఉండదు అన్నట్టు. జస్ట్ మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ కటింగ్ చేసి ఇక్కడ పోట్లీస్ అనేది యాడ్ చేసాం ఇలా, అందుకనే బ్లౌజ్ అంత నీట్గా వస్తుంది అన్నట్టు. అండ్ చూసారు కదా హ్యాండ్స్కి ఎంత బాగా వచ్చిందో, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేను ఇంకా ఈసారి హ్యాండ్స్ చిన్నగా పెట్టక కొంచెం వెడల్పు పెట్టాను, 2 ఇంచెస్ పెట్టాను. ఇవి ఇంతకుముందు 1.5 ఇంచెస్తో ఇలా కట్ వర్క్ పెట్టాను కదా, ఇప్పుడు వచ్చేసి నేను 2 ఇంచెస్తో పెట్టా. కొంచెం పర్సనాలిటీని బట్టి పెట్టాలని చెప్పేసి చెప్పాను కదా, అందుకని చెప్పేసి ఇక్కడ చూడండి మిడిల్లో ఇట్లా వచ్చి అండ్ ఇటు రెండు అటు రెండు మొత్తం 5 వచ్చినాయి అన్నట్టు మనకు. ఇట్లా కట్ వర్క్ స్కాలప్ డిజైన్ ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇప్పుడు చూడండి బ్లౌజ్కి హైలైట్ అయిందా లేదా, ఈ చీరకు బ్లౌజ్ హైలైట్ అయిందా లేదా అనేది కూడా కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి మరి. అండ్ ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు కలర్ మనకు బ్లౌజ్ కాకపోతే ప్లెయిన్ ఇచ్చిండు. అండ్ బ్లౌజ్ ఇది పళ్ళు ఏదైతే ఉందో సేమ్ ఆ కలర్తో బార్డర్ ఇచ్చేసారు అన్నట్టు. ఓవరాల్గా శారీ అండ్ బ్లౌజ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా ఈ బ్లౌజ్ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకొకటి ఈ బ్లౌజ్ షార్ట్ వీడియో కింద అయినా సరే ఈ కటింగ్ వీడియో అయినా పెడతాను, కటింగ్ వీడియో పెడతాను. చాలా మంది మొన్న ఒకటి కట్ వర్క్ బ్లౌజ్ పెడితే దాంట్లో కటింగ్ పెట్టండి అక్క, కటింగ్ పెట్టండి అని చెప్పేసి అన్నారు. ఇది ఆల్రెడీ మనం కటింగ్ వీడియో పోస్ట్ చేసేసాము మన ఛానల్లోనే, లేఖన బొటిక్ యూట్యూబ్ ఛానల్లోనే ఉంటుంది. అండ్ అదే విధంగా ఇప్పుడైతే ఈ స్టిచ్చింగ్ వీడియో కూడా పెడుతున్నాం కాబట్టి ఈజీగా స్టిచ్చింగ్ అండ్ కటింగ్ ఈజీగా నేర్చుకోవచ్చు. ఎంత సింపుల్, నా మెథడ్లో ఎంత సింపుల్గా అంటే అంత సింపుల్గా మీరు డిజైన్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. నచ్చితే తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి, thank you so much, thank you for watching, bye.